ఈ రోజు 8/8/2024 శాంతినగర్లోని నిర్మల సదన్లో ప్రపంచ క్రీడాకారుల్లో పాల్గొనుటకు ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా నుంచి నలుగురు క్రీడాకారులు ఎంపిక కావడం భారతదేశం గర్వించదగ్గ కారణమని, వారికి ఈ రోజు జరుగుతున్న నిర్మల సదన్ నందు ఆ నలుగురు క్రీడాకారులకు నిర్మల నరసింహారెడ్డి ఘనంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశం నుంచి ప్రపంచ మాస్టర్స్ అథారిటీకి పోటీలో పాల్గొంటున్న వారికి మన జిల్లా తరపున, రాష్ట్రం తరపున, దేశం తరపున వీరికి అభినందనలు తెలియజేస్తూ సన్మానించడం జరిగింది. ఈ సభకు ఆ నలుగురు క్రీడాకారులు శ్రీమతి కోటేశ్వరమ్మ, డాక్టర్ లక్ష్మీ సుహాసిని, శ్రీమతి భాగ్యలత, శ్రీమతి జమున, శ్రీమతి కోటేశ్వరమ్మ మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 13వ తేదీ నుంచి 26 దాకా స్వీడన్లో జరగబోయే పోటీల్లో పాల్గొంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిర్మల నరసింహారెడ్డి, ఎంఏఎఫ్ఐ నెల్లూరు ప్రెసిడెంట్ రమణారెడ్డి, నెల్లూరు జిల్లా సెక్రటరీ శ్రీమతి విజయలక్ష్మీరెడ్డి, ఏంటీ సెక్రటరీ కోటేశ్వరమ్మ తదితరులు పాల్గొని ఘనంగా సభ మారి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం నిర్మల నరసింహారెడ్డి మీడియాతో మాట్లాడారు.
నలుగురు ఈ వరల్డ్ అథ్లెటిక్ మీట్లో స్వీడన్లో జరిగే ప్యారిస్లో జరిగే అథ్లెటిక్ మీట్లో పాల్గొనడానికి మన నెల్లూరు నుంచి నలుగురు అథ్లెటిక్స్ బయలుదేరుతున్నారు 8వ తేదీ. వాళ్లకు సన్మానం చేయాలని చెప్పి ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వాళ్ళల్లో సెక్రటరీ మన కోటేశ్వరమ్మ గారు, భాగ్యలత గారు, సుహాసిని గారు, జమున, వీళ్ళు నలుగురు ఇక్కడి నుంచి నెల్లూరు నుంచి బయలుదేరుతున్నారు. వీళ్ళు నలుగురు కూడా బయలుదేరడమే కాదు, అక్కడి నుంచి కంపల్సరీగా మెడల్స్ తీసుకొని వస్తారనేది అందరికీ తెలిసిన విషయం. ఖచ్చితంగా తీసుకొని వస్తారనేది మా విశ్వాసం కూడా. వీళ్ళు ఎక్కడికి పోయినా కానీ మెడల్ రాకుండా ఇప్పుడు దాకా రాలేదు. మెడల్స్ తోటే, ఆ మెడల్స్లో కూడా గోల్డ్ మెడల్ తోటి వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Thank you.
Good morning all. ఈ రోజున Masters Athletic Federation of India SPSR Nellore association తరఫున స్వీడన్కి వరల్డ్ మాస్టర్స్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ స్వీడన్లో ఆగస్టు 13 నుంచి ఆగస్టు 25 దాకా జరుగుతుంది. అందులో మన జిల్లా అసోసియేషన్ నుంచి నేను, కోటీశ్వరమ్మ, తర్వాత భాగ్యలత, సుహాసిని అండ్ జమున, నలుగురం కూడాను. అంటే ఒక్కొక్కరికి ఏజ్ గ్రూప్లో ఉన్నాము. నేను 75 ప్లస్లో ఉన్నాను, సుహాసిని 70 ప్లస్లో ఉన్నారు, తర్వాత జమున వచ్చేసి 65 ప్లస్లో ఉన్నారు, అలాగే భాగ్యలత 60 ప్లస్లో ఉన్నారు. మేమంతా కూడాను వరల్డ్ మీట్కి సెలెక్ట్ అయినాము జిల్లా తరఫున. జిల్లా తరఫున ఏంటి, రాష్ట్ర తరఫున, ఇండియా తరఫున మేము సెలెక్ట్ అయ్యి రేపు 10th మేము బయలుదేరుతున్నాము. ఆ సందర్భంలో మన నెల్లూరు జిల్లా మాస్టర్స్ ఫెడరేషన్ ఆఫ్ ఎస్పీఎస్ఆర్ నెల్లూరు వాళ్ళు మన ఒక అభినందన సభని ఈరోజు జరుపుకుంటున్నాము. సో మా ప్రెసిడెంట్ గారు చెప్పిన విధంగా ఎవ్రీ ఇంటర్నేషనల్ మీట్లో మేము మెడల్స్ తేవడం అనేది నిజమైన విషయమే. ఇది ఇప్పుడు మేము వెళ్ళబోయేటటువంటి మీట్ మాత్రం ఇది ప్రపంచ స్థాయిలో జరుగుతుంది. సో వరల్డ్లో ఉన్నటువంటి అన్ని దేశాల వాళ్ళు కూడాను వచ్చి పార్టిసిపేట్ చేస్తారు. అంతే కూడా కాదు, ఇప్పుడు ప్యారిస్లో జరుగుతున్నటువంటి ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇప్పుడు ఎలా పార్టిసిపేట్ చేస్తున్నారో ఆ టైంలో కూడా అనమాట మా దగ్గరకు వచ్చి ఇప్పుడు వచ్చేటటువంటి వాళ్ళు ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళు మాస్టర్స్ అయ్యి ఇప్పుడు మా కాంపిటీషన్స్కి వస్తున్నారనమాట. సో కాబట్టి మేము అక్కడ ఆ ఒలింపియన్స్తో అనమాట మేము పార్టిసిపేట్ చేయాలి. అంటే it's tough, no doubt. ఎందుకంటే they are Olympians, already Olympics చేస్తున్నారు వాళ్ళు. మేమన్నమాట లో చేయలేం. మోర్ ఓవర్ వరల్డ్ మీట్ చేయడం కూడా మేము this the first time కనుక అయినా కూడా వాళ్ళ రికార్డ్స్ కానివ్వండి ఏమైనా కానీ చాలా హైగా ఉంటాయి, ఉన్నాయి కూడాను. కానీ మేము కూడా అనమాట ఏమి తీసుకోకూడదు అనుకొని మేము చేయాల్సినటువంటి హార్డ్ వర్క్ మేము చేస్తున్నాము. వాళ్ళతో కాంపిటీట్ చేయాలంటే చాలా హార్డ్ వర్క్ చేయాలి. అదేవిధంగా మేము అందరం కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాము. వాళ్ళతో కాంపిటీట్ చేస్తాము. బట్ ఓకే, మెడల్ వస్తే వెల్ అండ్ గుడ్, ఒకవేళ రాకపోతే కూడా it's also well and good. ఎందుకంటే ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళతోటి మేము కాంపిటీట్ చేస్తున్నాం, అదే ట్రాక్లో మేము కాంపిటీట్ చేస్తున్నాం అంటే it's a great thing. నిజంగా ఇది గర్వకారణం మాకు. ఆ ఆపర్చునిటీ మాకు వచ్చిన దానికి we are thankful to the association.